నువ్వేందన్నా సీతాఫలం నేను తిని పడేసిన విత్తనాలు నువ్వు తీస్తున్నావేంది?
నీ బుర్ర దీనికోసం నీకే తెలుసు. ప్రతి ఒక్కరు చెప్తాను చూడండి, ఈ సీజన్ లో మాత్రమే దొరికే సీతాఫలం తల పళ్ళు. సీతాఫలం అని చెప్పగానే స్క్రోల్ చేసేయకండి, అస్సలు మిస్ చేసుకోకండి. మళ్ళీ ఇప్పుడు కానీ నా మాట కానీ మీరు వినకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం మాత్రమే ఈ మాట వింటారు. ఈ సీజన్ లో మాత్రమే దొరికే మార్కెట్లో కానీ, పొలాల్లో కానీ, మీ ఇంటి పెరట కానీ, ఎక్కడ పడితే అక్కడ సీతాఫలం తల పళ్ళు దొరుకుతుంది. పళ్ళు తినే వాళ్ళందరూ తినేయండి, కానీ పిక్కలు చాలా మంది తెలియక బయట పడేస్తూ ఉంటారు. అలాంటి దయచేసి పడేయకండి. దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఉపయోగాలు ఉన్నాయి. అదేంటంటే ఇదే సీతాఫలం తల పిక్కలు రాత్రంతా నానబెట్టి తెల్లవారింటికి మిక్సీలో ఆడించి పేస్ట్లా చేసుకొని తలకు బాగా పట్టించండి. పట్టించిన తర్వాత గుడ్డ కట్టేయండి. గుడ్డ కట్టిన తర్వాత ఒక గంట తర్వాత స్నానం చేసేయండి. ఇలాగ ప్రతిసారి వీక్లీకి 2 టైమ్స్ చేయండి, మంచి రిజల్ట్ వస్తాయి ఫ్రెండ్స్. మరి నా ఛానల్కు ఫాలో చేస్తారు కదా, ఉంటాను. లవ్ you, జై హింద్.
అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమే మహాభాగ్యం.
అది.